నాకు వంట రాదు, వడ్డించడమే వచ్చు. ఇవన్నీ మా మమ్మీ చేసింది.
Thanks aunty.
ఏమండి ఫోన్?
సింధు, నువ్వు కూడా మాతో పాటు కూర్చొని తింటే బాగుంటుంది కదా.
గెస్ట్ ఫస్ట్, పర్వాలేదు, మీరు కానివ్వండి.
అవును సింధు, ఈ సెలబ్రేషన్ కి రీజన్ ఏంటి? ఏంటి స్పెషల్?
స్పెషలా? ఏ స్పెషల్ లేకపోవడమే స్పెషల్. అయినా ఫ్రెండ్స్ ని కలవడానికి స్పెషల్ గా రీజన్ ఎందుకు?
అవును కదా.
అది కూల్ డ్రింక్ కాదురా, సాంబార్ రా సన్నాసి.
ఎందుకు కొట్టరా?
పొలం మారితే కొడతారా?
పొలం మారితే తల మీద కొడతారు కానీ గొప్ప మీద కొట్టరా?
గుర్తు చేసామమ్మా.
నమస్తే సార్.
ఇవాళ మంచి ఫుడ్ తిన్నామంటే సండే సండే ఎక్కడికి వస్తామంటే?
తప్పకుండా రండి బాబు.
Thanks aunty.
You most welcome.
నాకింది చాలు, చేతులు కట్టుకోవడానికి నీళ్ళున్నాయి పదా.
ముందు చెప్పెట్టుకో. ఉత్తినే సరదాగా.
సింధు, నువ్వు మంచి డాక్టర్ అవుతావు.
ఎలా చెప్పగలవు?
బేసికల్లీ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు పేషెంట్ సైకాలజీని ఈజీగా అర్థం చేసుకుంటారంట.
Thank you.
ఏంటి అలా చూస్తున్నావు?
We are sailing on the same boat.
Shit.
ఏంట్రా సిరాగున్నా?
పని చూసుకోరా.
నా మీద వస్తూ ఏంట్రా? Oh let the dogs out. Bow bow. ఎవరి కుక్కలు?
ఏయ్, ఏంట్రా నీ ఉద్దేశం? కుక్కపాటు పడుతున్నావు?
Hey, just take it easy man. What happen? Just want.
ఎందుకురా వాడిని?
Hi Madhuri, how are you?
ఎవరు ఈ ప్రొడక్షన్ రాని?
ఏంటి ఫోన్ లిఫ్ట్
నేను చెప్తా నాకు.
ఏంట్రా సోది?
వాడిది ఒక వెరైటీ లవ్ స్టోరీ లేరా. ఒకరోజు ఎవరికో ఫోన్ కొట్టాడురా, అది పోయి ఒక అమ్మాయికి తగిలింది. అప్పటి నుంచి వీడి పేరు చెర్రి అని ఆ అమ్మాయితో కంటిన్యూ చేస్తున్నాడు రా.
అమ్మా, అమ్మాయి సూపరా?
హే నీ మొహం, వాడే ఇంకా అమ్మాయిని చూడలేదు.
ఓహో, I see.
నువ్వు మిస్ కదా, అందుకని అలా మిస్ అవుతున్నావా? ప్లీజ్ మాధురి, ఎప్పుడు కలుద్దాం?
తొందరలోనే.
అదే ఎప్పుడు?
నేను కలుసుకోవాలని డిసైడ్ అయినప్పుడు,
అదే నువ్వెప్పుడు డిసైడ్ అవుతావు?
టైం వచ్చినప్పుడు,
అదే టైం ఎప్పుడు వస్తుంది?
నేను హ్యాపీగా ఉన్నప్పుడు,
అబ్బా, నువ్వు హ్యాపీగా ఉండేది ఎప్పుడు?
మనం కలుసుకున్నప్పుడు.
మాధురి, మళ్ళీ మొదటికి వచ్చావు Madhuri. This is too much. Hello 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 Madhuri.
Shit, I will see.
నేటేంటి మాధురి phone అలా కట్ చేశావు? నాకెంత పిచ్చెక్కిపోయిందో తెలుసా?
సారీ చెర్రీ, ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు చెప్పు.
వన్ మంత్ నుండి ఫోన్లో మాట్లాడడం తప్ప కలిసే మ్యాటర్ ఏం చెప్పట్లేదు. ఏంటి నవ్వుతున్నావు?
ఏం లేదులే చెర్రీ,
ఏం లేకపోతే ఎందుకు నవ్వుతున్నావు మరి?
నువ్వు ఫోన్లో ముద్దుగా మాట్లాడతావు కదా,
నువ్వు మాత్రం బాగా ఏడిపిస్తావే.
ఇక నుంచి ఏడిపించలే. జస్ట్ వెయిట్ చెర్రీ, నేను మళ్ళీ కాల్ చేస్తాను. అబే ఓట్.
ఓ గాడ్, ఈ డేవిలేంటి ఇటు వచ్చింది?
రే జూనియర్, నేను సైడ్ నుంచి పాస్ అవుతుంటే మేనర్స్ లేకుండా కూర్చున్నావేంటి?
సారీ మ్యామ్, చూసుకోలేదు.
గర్ల్ ఫ్రెండ్తో చిట్ చాటా?
నో సీనియర్ మేడం, ఈ ఫేస్ గర్ల్ ఫ్రెండ్ ఉంటుందా మేడం?
ఫేస్ చూడు, గర్ల్ ఫ్రెండ్స్ లేరంటే నమ్మమంటావా?
నమ్మండి మేడం, I'm good student.
Ray counting ఏమైందిరా?
అగ్గిపుల్ల పోయింది మేడం.
పోయిందా? ఎలా పోయింది?
సర్రనా మిస్ఫైర్ అయింది మేడం.
అచ్చా, సర్రున మిస్ ఫైర్ అయిందా? ఇది గాని మిస్ ఫైర్ అయిందనుకో నీ లైఫ్ ఫైర్ అయిపోతుంది. కామ్గా కౌంట్ చేసుకుంటూ వెళ్ళు.
Okay ma'am. ఇంకా దీని పర్సులో ఎన్ని పుల్లలు ఉన్నాయో?
రే లేరా, ఏంట్రా గొణుక్కుంటున్నావు?
అది మీ బ్యాగ్ బాగుంది మేడం.
అంటే నా డ్రెస్ బాలేదా?
ఆహా, మీ డ్రెస్ కూడా బాగుంది మేడం.
అయితే నేను బాలేనా?
అయ్యయ్యో, మీరు ఇంకా సూపర్ మేడం.
రే అలా కాదురా, నువ్వు ఆ పుల్లెటివ్వు. దీంతో కొలు.
Madam
Come on, do it.
One two పోన్లే, పుల్ల తొగలమన్నది. ఈ కప్పలాగెంతమంటే సచ్చేవాణ్ణి.
రేయ్ కరెక్ట్గా చెప్పావురా. ఫోనిటి. కప్పలా గెంతుకుంటూ పో.
జీవితం.
మేడం మేడం ఆ ఫోన్ ఎవరు నాకు?
ఎందుకురా
అంటే ఇద్దరు combined phone madam, urgent call చేసుకోవాలి. ఒకసారి ఫోన్ ఇస్తారా madam?
కొడుతు
Madam madam please madam please ఒకసారి ఫోన్ మేడం.
తీసుకా.
Thank you madam. Yes.
Back back back
Oh Madhuri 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 back.
back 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 back
అబ్బా
One two three four five six seven eight sixteen seventeen eighteen nineteen twenty twenty one. Hey Rajesh, ఇది ఎవరిదై ఉంటుంది?
ఎవరిదా? ఆ షేప్ చూస్తే తెలియట్లేదా? కామేష్ గారిది.
హో I see. Twenty three. A Kamesh, ఇది ఎవరిదో తెలుసా?
Yeah tell me. రాజుగారిదే ఉండొచ్చు.
అది నీదే.
అంత కరెక్ట్గా నీకు తెలుసు?
రాజేష్ చెప్పాడు.
Rajesh.
Hi Surya.
Hi
What is this? కళ్ళు కనిపించడం లేదా? Don't you know how valuable it is?
Sir, అది నా చేయి తగిలింది sir.
No, it's my mistake sir.
నీ మిస్టేక్ ఏంటి? నేను తిరుగుతుంటే తగిలింది.
No no, it's all my mistake sir.
Sir, I'm extremely sorry sir. Oh God, Sindhu.
ఏంటి డ్రామా?
సార్, ఇది నా వల్లే జరిగింది. I pay for this sir.
Okay, first you go and pay the damages.
Surya.
Oh hi.
Bill కట్టావు కదూ?
అర్థమైంది సింధు, నేను నిన్ను ర్యాగింగ్ నుంచి కాపాడానని నువ్వు నన్ను ఈ డ్యామేజ్ నుంచి కాపాడాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ కాదు. ఇంకెప్పుడు ఇలా చేయకు. Friendship should be unconditional.
అప్పటి నుంచి జుట్టుడు కనపడకుండా పోయాడురా.
ఉందిరా ఈరోజు వీళ్ళే అన్న ఆ రోజు జుట్టు మమ్మల్ని టార్చర్ చేసింది.
ఇంకిద్దరు తప్పించుకున్నారన్నా. మన జుట్టు వీక్ అని మనకు కూడా తెలియదన్నా. దాన్ని ఊడగొట్టారన్నా. అవమానం భరించలేక వాడు రూమ్ నుంచి బయటికి రావడం లేదన్నా.
Hey, bring out man.
ఎస్కరా మస్కా.
అన్నా, ఒక డేంజర్ గాడు వస్తున్నానా, ముందు ఆడి సంగతి చూద్దాం.
ఏయ్, ఏం చేస్తున్నారు మా వాళ్ళని? ఎవరి కొత్త క్యారెక్టర్?
అన్నా, వీడు మాట్లాడితే సెల్ తీస్తాడు, కడప డబ్బా ఫోన్ కొడతాడు, కత్తులు అంటాడు, బాంబులు అంటాడు, మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు అన్నా. అవునన్నా, నిన్ను వదలొద్దు.
అన్నొస్తాడు అన్నొస్తాడు అంటున్నారు, వీడేనా అన్నగాడు నా బన్నుగాడు? ఏయ్ ఏయ్ ఏయ్, నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు.
ఏ ముందు నీ రెడ్డప్ప కాలు కొట్రా.
నా మాట విను, తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
ఏ కొట్టు బే.
ఓకే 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 చేస్తా. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. వేసుకోరా మస్కా. హలో, ఆ రెడ్డప్ప, యాడుండావప్పా? అట్టాగాపా, పెనుగొండలో మూడు మటలు చేయించి డబ్బులు పంచుతుండావా? ఏమి లేపా, మా కాలేజీలో మనోహర్ అని ఒక కార్టూన్ గాడు ఉండాలి, నన్ను ర్యాంక్ చేస్తున్నాడాపా. వీడి సంగతి ఏంటో చూడప్పా.
ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాశివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయంటే సూడు గేదెల వాడి కేకలు కడప దాకా వినిపించాలి. అసలు తెలుసో తెలీదో మన సంగతి వానికి.
రాయ్ రాయ్ రాయ్, ఎవడ్రా నువ్వు?
ఏమనుకుంటున్నాడు?
ఏంట్రా వాగుతున్నావు? నువ్వు కడప బాంబులేస్తే నేను మానవ బాంబునై వస్తా.
మనోళ్ళు గాని ఏటకాడ వాళ్ళతో దిగిందంటే తొట్టలు తొట్టలైపోతున్నావు.
ఈ మనోహర్ గాడి గురించి పూర్తిగా తెలుసుకుని వాగరా ముసలెద్దదవా.
నువ్వైనా చెప్పరా మస్కా ఎదోకే. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాశివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయంటే సూడు గేదెల వాడి కేకలు కడప దాకా వినిపించాలి. అసలు తెలుసో తెలీదో మన సంగతి వానికి.
దొరికిపోయాడురా, మనం అయిపోయాం.
ఏమనుకుంటున్నాడు? మనోళ్ళు గాని ఏటకాడ వాళ్ళతో దిగిందంటే తొట్టలు తుట్టలైపోతున్నావు. నువ్వైనా చెప్పరా మస్కా ఎదోకే. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాసివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయని. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, అసలు తెలుసో ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా?
అది టెక్నికల్ ప్రాబ్లం ఏమో అన్నా.
ఈరా వెదకు ఫోను, ఆయన సన్నాసివుల్లో మంచి ఏడు మీద.
టెక్నికల్ ప్రాబ్లం కాదురా, టెక్నీషియన్ ప్రాబ్లం.
ఆగండ్రా, డెన్నుకు తీసుకుపదండి.
ఇప్పుడు సమ్మగా ఉందారా? మమ్మల్ని కొడతారా మీరు?
ఏ రాజేష్ గా, కారం ఎక్కడ పెడతామో తెలుసా?
సార్ వదిలేయండి సార్, అబ్బా నొప్పిగా ఉంది సార్. సార్
ఇవేంటో తెలుసారా? బొద్దింకలు. మమ్మల్నే మాస్క్ వేసుకొని కొడతారా? ఇప్పుడుందిరా మీకు.
జోలికి రాం సార్, సార్ ప్లీజ్ సార్.
నా పేరు సూర్య సార్. నేను రోడ్డు మీద వెళ్తుంటే పాపని ఎవరో కారుతో గుద్దేసి వెళ్ళారండి. పాప ఐడి కార్డులో ఉన్న ఫోన్ నెంబర్ కాల్ చేశాను. వాళ్ళ పేరెంట్స్ వచ్చేస్తూ ఉంటారు సార్.
It's okay, minor యాక్సిడెంటే, కాకపోతే బ్లడ్ ఎక్కువగా పోయింది.
అమ్మా అనుష, అనుష, ఫోన్ చేసింది సూర్య మీరేనా?
అవును.
చాలా thanks అండి.
It's okay.
సమయానికి మీరే గనక మా పాపని హాస్పిటల్కి తీసుకురాకపోతే.
అయ్యో పర్వాలేదండి, కంగారు పడాల్సిందేం లేదు.
చాలా thanks అండి.
హలో,
సూర్య, ఆ మనోహర్ గారు మమ్మల్ని టార్చర్ పెట్టారు సూర్య. నువ్వు ఎక్కడున్నా తొందరగా రా సూర్య, ప్లీజ్.
నేను వెంటనే వస్తున్నాను రా.